ఇప్పుడు ప్రెసెంట్ మోదీ చైనా పర్యటన అంటే చైనాతో సంబంధాలు మెరుగైన ఫలితాలు అనుకోవచ్చు అంటారా భారత్కి?
100% అది పాజిటివ్ వైబ్సేనండి. ఎందుకంటే మనం లాంగ్ ఎప్పటి నుంచో దాదాపు 7 years నుంచి మోడీ అక్కడికి వెళ్ళలేదు. 7 years తర్వాత ఇదే ఫస్ట్ టైం.
అవును.
సో మనకి ఇష్యూలు చాలా రప్చర్ అయిన ఇష్యూలు చాలా వచ్చినాయి ఈ మధ్యకాలంలో. సో అవన్నీ కూడా సెటిల్ అవుతాయా, ఆ బార్డర్ ఇష్యూ ఎలా రియాక్ట్ అవుతారు వాళ్ళు, అదర్ ఇష్యూస్ కూడా ఉంటాయి కాబట్టి ట్రేడ్ పరంగా ఇప్పుడు వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మనల్ని దగ్గర తీసుకుంటున్నారు ఒక రకంగా. సో దానికే అనుగుణంగా ఇంకా మిగతా ఫర్దర్ స్టెప్స్ కూడా పాజిటివ్గానే ఉంటారా అనేది కొంచెం, ఎందుకంటే చైనాని పూర్తిగా నమ్మలేం.
అవును.
సో ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ వాళ్ళు యూటర్న్ తీసుకునే అవకాశాలు ఉంటాయి. సో క్వాడ్ నుంచి బయటికి రావాలి వాళ్ళ ఉద్దేశం, బట్ క్వాడ్ నుంచి బయటికి రాకూడదు. అట్లా ఉంటేనే చైనాతో మనకి డీల్ కరెక్ట్గా ఉంటుంది. సో వాళ్ళేంటి, ఒకవేళ మనం క్వాడ్ నుంచి బయటకు వస్తే చైనాను యుఎస్తో మళ్ళీ లింకు కుదుర్చుకుంటే మనకి కష్టం అవుద్ది, ఎక్స్పోర్ట్స్ మనకి ఇబ్బంది అవుతాయి. సో డెఫినెట్గా కొన్ని దౌత్యపరంగా కొంచెం జాగ్రత్తగా అటు ఇటు మన ప్రైమ్ మినిస్టర్ గారు వేసే స్టెప్స్ అన్నీ ఫెంటాస్టిక్ స్టెప్స్, అంటే ఎవరిని నొప్పించక ముందుకు వెళ్తున్నారు. సో డెఫినెట్గా అది మంచి తరుణం ఇది. సో మార్కెట్ కొంచెం ఇబ్బంది పడింది, ఇప్పటి నుంచి కొంచెం తిరుగుతుందా అంటే కొంచెం ఆశాభావం కొంచెం వస్తుంది, పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి కాబట్టి కొంచెం లాస్ట్ హై 25,675 అక్కడ దాకా వస్తుందా అంటే వచ్చే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. సో ఆ రేంజ్ దాటిందంటే నెక్స్ట్ మనం అప్పుడు ఆలోచించుకోవాలి నెక్స్ట్ స్టెప్ అనేది.
అయితే ఇప్పుడు మార్కెట్స్ అప్పులో ఉన్నాయి ప్రజెంట్ అయితే. సో ఏంటి ప్రధాన రీజన్స్ ఏమనుకోవచ్చు అంటారు ఇప్పుడు అప్ అవడానికి రీజన్ ప్రత్యేకించి?
ఇప్పుడు 25,050 అబౌవ్ ఉంటే మార్కెట్ కొంచెం పాజిటివ్గా వచ్చినట్టు, 25% పాజిటివ్ వచ్చినట్టే లెక్క. సో 25,200 దాటిందంటే నెక్స్ట్ మనం 25,675 దాకా వస్తుంది అనుకున్నాం. సపోజ్ ఆ లెవెల్ కూడా దాటిందంటే తర్వాత next all time high 26,277. So అక్కడ దాకా వెళ్తుందంటే మనం దివాళీ లోపల ఆల్ టైమ్ హై రావాలని అనుకుంటున్నాం. సో పాజిటివ్ ఇవన్నీ అనుకూలిస్తే డెఫినెట్గా పాజిటివ్, అంటే జపాన్ కూడా ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ మంచిగా ట్రేడ్ అనేది జరిగితే కొంచెం మంచి న్యూస్ వచ్చే ఛాన్స్లే ఉంటాయి. ప్లస్ GST కూడా మంచి న్యూస్ అండి. అది మామూలుగా అయితే విపరీతంగా పెరగాలి, కొన్ని లక్షల కోట్లు జనాల దగ్గర మిగిలిపోతాయి. సో అవి రొటేషన్ అవుతాయి. అందుట్లో సీజన్ కాబట్టి కన్జంప్షన్ ఎక్కువ అవుద్ది, కన్జ్యూమర్ డ్యూరబుల్స్ ఎక్కువ ఇదవుతాయి. సో రొటేషన్ అవుద్ది.
అవును.
ఏదైనా కొత్త వస్తువులు కొనుక్కోవాలన్నా పండగ టైంలో కొనుక్కుంటారు కాబట్టి ఇది మంచి తరుణం, మంచి టైంలో చేశారు. కానీ దివాళీ దాకా అన్నారు కానీ ఇమీడియట్గా చేస్తారా అనేది మన GST meeting చూస్తే కానీ అర్థం కాదు. అది అవుట్పుట్ వచ్చిన తర్వాత మార్కెట్ కొంచెం డైరెక్షన్ తెలుస్తుంది.
ఓకే ఓకే అండి, ఒక కాలర్ని తీసుకుందాం. నాగర్ కర్నూలు నుంచి కృష్ణయ్య. కృష్ణయ్య గారు నమస్తే అండి,
నమస్కారం మేడం.
మాట్లాడండి, ప్రభు గారు ఉన్నారు.
Hello hello, good morning sir.
sir నమస్తే, చెప్పండి sir. Very good morning, చెప్పండి.
సార్, మా దగ్గర ఆంధ్ర బ్యాంక్ షేర్స్ ఉన్నాయి, డివిడెండ్ వస్తలేదు, రేట్ తెలుస్తలేదు సార్. ఎవరు చెప్తలేరు అడిగితే.
Andhra bank
Shares sir.
Andhra bank అంటే యూనియన్ బ్యాంక్లో మెర్జ్ అయింది కదా.
అవును సార్, యూనియన్ బ్యాంక్ సార్. అప్పుడు ఆంధ్ర బ్యాంక్ అని ఉండే సార్.
యూనియన్ బ్యాంక్ చెప్పుకోవాలి మీరు, ఆంధ్ర బ్యాంక్ ఇంకా లేదు కదా.
వాళ్ళు ఎవరు చెప్తారు సార్ దీని గురించి అడిగితే?
ఏం కావాలి మీకు?
రేటు అది డివిడెండ్ వస్తలేదు సార్, 3 years sir.
Dividend వస్తలేదా? ఒక పని చేయండి, నా నెంబర్ డిస్ప్లే అవుతుంది, మీరు ఎక్కడ ఉందండి డిమాట్?
అవును సార్. సార్ కల్వకుర్తిలో సార్.
అట్లా కాదు, ఏ ఫామ్లో ఉంది డిమాట్ అకౌంట్ ఎక్కడ?
HDFC బ్యాంకులో ఉన్నది సార్.
HDFC వాళ్ళని కన్సల్ట్ చేయండి. వాళ్ళు చేస్తే నాకు డివిడెండ్ రావట్లేదు అని చెప్తే హోల్డింగ్ మీకు ఎక్కడైతే డిమాట్లో ఉందో ఆ హోల్డింగ్లో ఒకసారి చూసి వాళ్ళు మీకు కన్ఫర్మ్ చేస్తారు. అంటే లాస్ట్ ఎప్పుడు డివిడెండ్ ఇచ్చారు, వచ్చిందా లేదా అనేది మీకు తెలుస్తుంది. ఒకవేళ మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే నా నెంబర్ డిస్ప్లే అవుద్ది, తర్వాత చేయండి, నేను విపులంగా చెప్తాను మీకు.
ఈ నెంబర్ చేస్తున్నా సార్.
నా నెంబర్ డిస్ప్లే అవుద్ది, ఆ నెంబర్ చూడండి.
ఓకే అండి, ప్రభు గారి ఫ్రేమ్ కింద మీకు ఒక నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేస్తే కనుక పూర్తి డీటెయిల్స్ మీకు చెప్తారు. ఈ లైవ్ అయిన తర్వాత, ఈ కార్యక్రమం అయిన తర్వాత కాల్ చేయండి. రెడీ అండి, మరొక కాలర్ని తీసుకుందాం. రమేష్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
మాట్లాడండి ప్రభు గారితో, కొంచెం గట్టిగా మాట్లాడండి.
ఓకే సార్, ఇది IRB ఇన్ఫ్రాలో Investment చేయొచ్చు అంటారా సార్?
IRB infra
అవును సార్.
ఫ్రెష్ బయింగ్ అండి,
అవును సార్.
43 ఉంది, 43 రూపీస్.
అంటే ఇన్ఫ్రాలో ఇన్వెస్ట్ చేయొచ్చా లేదా మామూలుగా?
కొంచెం ఇది వీకే ఉంది, ఇంకొంచెం డౌన్ అవ్వచ్చు, కొంచెం వెయిట్ చేయండి. ఇంకా మీకు 40 దాకా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొంచెం వీకే ఉంది, స్క్రిప్ట్ కొంచెం వీకే ఉంది, డౌన్ సైడే ఉంది.
ఓకే.
ఎందుకంటే రిజల్ట్స్ కూడా చూస్తే మీకు లాస్ట్ టైంకి వచ్చిందా అంటే ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్లో రాలేదు. సో మార్చ్ క్వార్టర్ మీద జూన్ క్వార్టర్ కొంచెం తగ్గింది. సో అందుకని కొంచెం మామూలుగా డౌన్ సైడ్ అంటే డౌన్ సైడ్ కన్సల్టేషన్ నడుస్తుంది కాబట్టి ఆ లెవెల్స్ కింద లెవెల్స్లో 40 ఆ రేంజ్కి వచ్చినప్పుడు మళ్ళీ అక్కడ స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది కాబట్టి అక్కడి నుంచి మళ్ళీ యూటర్న్ తీసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అప్పుడు మనం ఆ టైంకి వచ్చినప్పుడు చూసి దాని ప్రకారం చూసుకోవాలి. ఒకవేళ 40 కూడా రాకపోవచ్చు. ఎప్పుడైతే స్ట్రాంగ్ ఉందో మీకు 40 రాకుండా ఉంది అనుకుంటే మీకు కింద 46 కనుక క్రాస్ అయితే కొంచెం పైకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది అబ్జర్వ్ చేయండి ఆ లెవెల్స్.